సార్
పవన్ గారు రిటర్న్ గిఫ్ట్ అని చెప్పారు, దానిపైన మీరు మీ అభిప్రాయం?
నిజమే కదండి, పవన్ కళ్యాణ్ గారు బాధపడింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆయన సినిమా వస్తుంటే మేము సినిమాను థియేటర్ మూసేస్తాం అని అంటే ఆయన ఆయన బెదిరిస్తున్నారా ఏంటి?
అంటే నిన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే, మేము ఎప్పుడూ ఎక్కడా కూడా అఫీషియల్‌గా థియేటర్స్‌ని మేము మూసేస్తున్నామని ఎవరు అఫీషియల్ నోట్ రిలీజ్ చేయలేదు. ఇది ఆహ్, కేవలం ప్రచారం జరిగింది. దీనికే ఆహ్, విచారణలు అయ్యి అని వాళ్ళు చెప్పడం జరుగుతుందని కూడా అన్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆ నలుగురిలో లేకపోయినా ఇండస్ట్రీలో ఒక పెద్దగా ఆహ్, మీరెందుకని ఇనిషియేషన్ తీసుకోలేదు? అంటే వెళ్ళి కలవాలి, లేకపోతే నిజంగా యూనిటీ అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆహ్, మీరన్నట్టు ఆ పది మందిలోనో లేనో లేదంటారా?
కానీ ఇన్ని మూడు బాడీస్ ఉండగా ఏ ఇండివిజువల్ వచ్చి తీసుకోరు, బాడీస్ తీసుకోవాలి. నేను కూడా వీటిలో యాక్టివ్గా లేను, కానీ నా సపోర్ట్ ఎక్కువ నాకు ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను వెళ్తూ ఉంటాను, సపోర్టు నన్ను అడుగుతూ ఉంటారు. నా అభిప్రాయం వాళ్ళు నన్ను నిర్లక్ష్యం చేస్తారని కాదు, నా తప్పకుండా పెద్ద సమస్య వచ్చినప్పుడల్లా నన్ను పిలిచి మాట్లాడుతూ ఉంటారు.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే నిజంగా ఆయన సినిమా విడుదలకు ముందు ఒక కుట్రగానే భావించవచ్చా?
సార్, మీరు ఈ సమస్య.
థియేటర్లు బంద్ చేయాలనేది ఒక కుట్రగానే భావించవచ్చా?
లేదండి, అది నేను కొంతమందితో మాట్లాడితే ఇది తాత్కాలికం, మేము టెంపరీగా అనుకున్నదే తప్ప ప్రత్యేకంగా ఆయన సినిమా మీద మేము వ్యతిరేకతతోటి అన్నది కాదు అని అంటారు. కానీ అనేటప్పుడు ఆలోచించుకోవాలి.